భూమిని చెర్రీ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఏమైంది భూమి, ఏం ఆలోచిస్తున్నావు? కుదిరిన పెళ్లి గూర్చి ఆలోచిస్తున్నావా అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇప్పుడేం చేస్తావు భూమి? ఇష్టం లేని వ్యక్తితో జీవితాంతం కాపురం చేయాలి. నువ్వు ఇష్టం లేని వ్యక్తి పక్కన పెళ్లి పీటల మీద కూర్చుంటే మేము అక్షంతలు వేయాలి అని చెర్రీ అంటూ ఉండగా భూమి వెనక్కి తిరిగి చూస్తుంది. ఏడుస్తున్న భూమిని చూసి, ఇంకా ఎందుకు ఏడుస్తున్నావు భూమి, ఇంకేం మిగిలింది, ఇంకేం మిగిలిందని ఏడుస్తున్నావు భూమి అని చెర్రీ నిలదీస్తూ ఉంటాడు. భూమి వెళ్ళి సోఫాలో కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉండగా, నేను నక్షత్రాన్ని పెళ్లి చేసుకుంది ఎందుకు భూమి? మీ ఇద్దరిని కలపడానికి కాదు, నేనేదో త్యాగం చేశాను అనుకున్నాను, కానీ నాకు ఇప్పుడు అర్థమవుతుంది నేను చేసింది త్యాగం కాదు, నా విధిరాత అని, నా దరిద్రం అని అంటూ ఉంటాడు చెర్రీ. ఏడుస్తూ ఉంటుంది భూమి. గగన్ కూడా భూమి పెళ్లి ఫిక్స్ అయిందని తెలిసి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటాడు. భూమి, చెర్రీ, గగన్ ముగ్గురు ఏడుస్తూ ఉంటారు. అసలు ఈ పెళ్ళి ఎలా జరుగుతుంది, ఆగిపోతుందా? రాను నెక్స్ట్లో చూద్దాం. Thank you for watching.